శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వృషభ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే నష్టపోతారు, ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే కష్టాలు వస్తాయి, అలాగే వృషభ రాశి వారు వృషభ రాశి వారిని పెళ్లి చేసుకోవచ్చా? ఇక్కడ మాత్రం చాలా చాలా ఆలోచించాల్సిన విషయం. వృషభ రాశి వారు వృషభ రాశి వారిని చేసుకున్నారు అంటే అక్కడితో మీకు సినిమా అన్నది మొదలవుతుంది. అసలు ఎందుకు ఇలా అంటున్నానో ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. దీని వెనుకున్న మర్మమేంటో అర్థమేంటో కూడా తెలుసుకోవాల్సిందే. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకంటే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఈ వీడియోలో ఉంది. చూడకపోయారు అంటే అంతా కూడా మిస్ అయిపోతారు. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే మంచి మంచి రెమెడీస్, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు నేను తీసుకురాబోతున్నాను కాబట్టి అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. నిన్న ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టిందండి, చాలా చాలా thanks అండి. ఎందుకంటే నేను ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నానో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు మీ ఛానల్లో ఈ గురూజీ గారి గురించి చూశాను, ఒక్కసారి ఫోన్ చేశాను, నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతున్నాయి, చాలా చాలా thanks అంటూ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే గనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కుజదోషం, గ్రహదోష నివారణ, గ్రహశాంతులు, జాతక దోషాలు, ముహూర్తాలు, లగ్నాలు ప్రతి ఒక్కటి కూడా చెప్తారు. మనం ఒక్కొక్కసారి ఏమనుకుంటామంటే ఏదైనా ఒక అర్జెంటుగా ఒక ముహూర్తం పెట్టించుకోవాలి, ఒక సమయం చూడాలి అనుకుంటాం. అది భూమి పూజకైనా, వాహన పూజకైనా, మనం ఎటైనా వెళ్ళాలి అన్నా, ఒక పరీక్ష రాయాలన్నా, విదేశానికి వెళ్ళాలి అన్నా, మంచిది ఏదైనా ఒక షాపు మొదలు పెట్టాలి అన్నా, ఒక పురోహితుడి కోసం, ఒక మంచి ముహూర్తాలు ఇచ్చేవారి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. పర్సనల్గా వెళ్ళి కలిసే అంత టైం ఉండదు. అలాంటి వారికి ఒక్క ఫోన్ కాల్తో మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా అందిస్తారు. ఎలాంటి పూజలైనా చేస్తారు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పరిష్కారాలు అందిస్తారు. కాబట్టి ఇలాంటివి మీకు ఏవైనా అవసరం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి.
పండిత్ ఎన్ఎం శర్మ గురూజీ. వీరి mobile number nine six two zero seven nine three five seven one. వృషభ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనా గాని వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు. వృషభ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్లను వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, ఎవరిని చేసుకుంటే నష్టపోతారు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పుకుందాం. జాగ్రత్తగా ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా వీడియోనైతే చూడండి. మొట్టమొదటిగా వృషభ రాశి వాళ్ళు మేషరాశి వాళ్లను వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే కొంచెం దూకుడు స్వభావం, తొందరపాటుతనం, తొందరగా నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు, అలాగే మంచి దృఢమైనటువంటి శరీరం, మనసు కలిగినటువంటి మేషరాశి వాళ్లను వృషభ రాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ద్వి ద్వాదశ స్థితి వలన కొన్ని జాగ్రత్తలు పాటించి మాత్రమే వివాహం చేయాలి. అంటే వృషభ రాశి స్త్రీకి మేషరాశి పురుషులతో వివాహం చెయ్యవచ్చు. అలా చేయటం వలన ఈ మేషరాశి పురుషుడు ఆర్థికంగా ఎంతో ఉన్నతమైన స్థితిని పొందుతాడు, చక్కటి కుటుంబ జీవనాన్ని పొందగలుగుతాడు. అలా కాకుండా ఈ మేషరాశి స్త్రీకి వృషభ రాశి పురుషులతో వివాహం చేసినట్లయితే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో వాళ్ళ జాతకం గనుక బాగుండకపోయినట్లయితే ఈ వృషభ రాశి పురుషుడు దశనాలకు లోనవటం, నిరుత్సాహపడిపోవటం, ఇబ్బందులకు గురి అవటం జరగవచ్చు. కనుక ద్విద్వాదశ స్థితిలో ఉన్న రాశులు కాబట్టి జాగ్రత్తగా విని జాతకాన్ని పరిశీలించి తప్పనిసరి అయితే తప్ప వివాహం చెయ్యరాదు. పైన చెప్పిన ప్రత్యేకమైన సందర్భంలో అంటే వృషభ రాశికి చెందిన మేషరాశి పురుషులతో ఇచ్చి కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మనం జాతకం కలిస్తే మాత్రమే వివాహం చెయ్యాలి. వృషభ రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్లను వివాహం చేసుకున్నట్లయితే మొదటి సంవత్సరం ఏంటంటే వృషభ రాశి స్త్రీకి వృషభ రాశి పురుషులతో వివాహం చేసినట్లయితే వాళ్ళ జీవితం బాగానే ఉంటుంది, అన్యోన్యంగా ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటి అంటే ఈ ఒకే రాశి స్త్రీ పురుషులతో వివాహం చేయటం వలన ఇద్దరికి ఒకేసారి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని కష్టకాలం వచ్చినప్పుడు తట్టుకునే శక్తి సామర్థ్యాలు ఈ వృషభ రాశి వారికి ఉండవు.
నార్మల్గా భార్యాభర్తలు అన్నాక వేరు వేరు రాశుల వారు ఉంటారు. ఒకరికి శని దశ నడుస్తున్నప్పుడు, ఒకరికి కష్టాలు వస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే రెండవ వ్యక్తి వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి అన్నింటిని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఇటువైపు కోపగించుకున్నా, అరిచినా, గోల చేసినా, ఏదైనా చేసినా, వీళ్ళకు కాలం కలిసి రాకపోయినా, బాధల్లో ఉన్నా వారు అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తారు. వారు బాధలో ఉంటే ధైర్యం చెప్తారు, నిరుత్సాహంలో ఉంటే ఓదార్పునిస్తారు. వారు కోపంలో ఒక మాట అన్నా కూడా సరే మావారే కదా అంటూ వాళ్ళు సర్దుకుంటారు, అంటే వాళ్ళ పరిస్థితి బాగుంది కాబట్టి. అలా కాకుండా ఒకే రాశివారు ఇద్దరు పెళ్లి చేసుకుంటే ఇద్దరికీ కష్టకాలం, బ్యాడ్ టైం అన్నది మొదలవుతుంది. ఆ సమయంలో చాలా బాధలు, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కొట్టుకొని విడిపోయేదాకా కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇద్దరికీ కూడా సమయం బాగాలేదు, టైం బాగాలేదు, ఎవరు అర్థం చేసుకోరు. కాబట్టి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఆలోచించి తప్పనిసరి పరిస్థితి అయితేనే వృషభ రాశి స్త్రీకి వృషభ రాశి పురుషులతో వివాహం చేయాలి, లేకపోతే చెయ్యకుండా ఉండటమే ఉత్తమం. వృషభ రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళను వివాహం చేసుకున్నట్లయితే ద్వంద్వ ప్రభావం కలిగిన రాశి వాళ్లను వృషభ రాశి వాళ్ళు వివాహం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళ మధ్య గొడవ వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న ద్విద్వాదశ స్థితి వలన మిథున రాశి వారి యొక్క నాణ్యానికి రెండో వైపు చూసిన వృషభ రాశి వాళ్ళు మానసికంగా తట్టుకోలేక మిథున రాశి వారి నుంచి విడిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అప్పుడు మాత్రమే వీళ్ళ మధ్య వివాహ బంధం బాగుంటుంది, వివాహం జరిపించాలి. ముఖ్యంగా వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మిథున రాశి స్త్రీకి వృషభ రాశి పురుషులతో వివాహం చేయవచ్చు. అప్పుడు వృషభ రాశి పురుషుడు ఆర్థికంగా మంచి బలోపేతంగా అయినటువంటి స్థితికి వెళ్తాడు, చక్కటి కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తాడు. అలా కాకుండా ఈ వృషభ రాశి తిరిగి మిథున రాశి పురుషుడిని వివాహం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మధ్య గొడవలు, భేదాభిప్రాయాలు వచ్చి విడిపోయే పరిస్థితులు కలుగుతాయి. కనుక ఈ జాగ్రత్తలు పాటించి జాతకాలు కలిస్తేనే వివాహం చెయ్యాలి. వీలైనంత వరకు ద్విద్వాదశ స్థితిలో వీళ్ళిద్దరి మధ్య వివాహం చెయ్యకుండా ఉండటమే మంచిది. వృషభ రాశి వారు కర్కాటక రాశి వాళ్లను వివాహం చేసుకున్నట్లయితే సహజ సిద్ధంగానే కుటుంబం అంటే ఆపేక్ష, పిల్లలు అంటే అభిమానం, బంధుప్రీతి, సొంత వాళ్ల మీద మమకారం, చక్కటి ఆలోచన శక్తి కలిగిన కర్కాటక రాశి వారికి వృషభ రాశి వారికి మధ్య అన్యోన్యమైన జీవితం ఉంటుంది. మంచి ఆలోచనలతో, భావనలతో ఉన్న ఈ వృషభ రాశి వాళ్ళు ప్రేమ స్వరూపమైన కర్కాటక రాశి వాళ్ళు వివాహం చేసుకుని సుఖభోగాలను, ఆనందాన్ని పొందగలుగుతారు. దీని జాతకాలు కలిస్తే ఈ వృషభ రాశి వారికి కర్కాటక రాశి వాళ్ళను ఇచ్చి వివాహం చేయవచ్చు. అలాగే వీళ్ళకు కలిగే సంతానం కూడా మంచి ఉత్సాహమైన సంతానం కలుగుతుంది. మహాజాతకులు పుడతారు. కాబట్టి వృషభ రాశి వారికి కర్కాటక రాశి వారికి వివాహం చెయ్యొచ్చు, చాలా బాగుంటుంది.
ఉంది.
వృషభ రాశి వాళ్ళు సింహరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే ఈ ఇద్దరి మధ్య కూడా మంచి సంబంధం ఏర్పడుతుంది. ఈ సింహరాశి వాళ్ళ యొక్క క్రమశిక్షణ, శారీరక మానసిక దృఢత్వం ఈ వృషభ రాశి వారిని ఆకర్షిస్తుంది. అలాగే ఈ సింహరాశి వాళ్ళ యొక్క దుందుడుకు స్వభావం, కొన్ని సందర్భాల్లో అహంకార పూరిత స్వభావాన్ని ఈ వృషభ రాశి వాళ్ళు ఓర్పుగా భరించగలరు. కాబట్టి వీళ్ళిద్దరి జాతకం కలిస్తే చక్కగా వివాహం చేయవచ్చు. ఇలా చేయటం వల్ల వీళ్ళిద్దరికీ కూడా చక్కటి ఉన్నతి, వృద్ధి, ఉద్యోగం, వ్యాపారాలు ఏర్పడతాయి. వ్యాపారాల్లో జయం కలుగుతుంది. అలాగే రాజకీయ సామాజిక అభివృద్ధి సాధిస్తారు. మంచి పదవులు పొందుతారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వృషభ రాశి వాళ్ళు కన్యా రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే ఈ వృషభ రాశి వాళ్ళు కన్యా రాశి వారికి ప్రోత్సహించటం, అలాగే కన్యా రాశి వాళ్ళు వృషభ రాశి వాళ్ళని సపోర్ట్ చేయటం, వీరిద్దరూ ఒకరికి ఒకరు పూర్తిగా సహకరించుకోవటం వలన వీళ్ళిద్దరి మధ్య మంచి మానసికమైన అనుబంధం ఏర్పడుతుంది. చక్కని సంతానం కలుగుతుంది. అలాగే వీళ్ళిద్దరూ కూడా మంచి ఉచ్చ స్థితికి వెళ్తారు. ఆర్థికంగా ఎటువంటి బలహీనమైన పరిస్థితులు ఉన్నా సరే వీళ్ళు ఖచ్చితంగా ఆర్థికంగా మంచి స్థితికి వెళ్ళి చేరి అక్కడ కూర్చుంటారు. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే ఈ వృషభ రాశి వాళ్ళకి కన్యా రాశి వాళ్ళని ఇచ్చి వివాహం చేయవచ్చు. మంచి ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వాళ్ళు తులారాశి వాళ్ళను వివాహం చేసుకున్నట్లయితే న్యాయము, ధర్మము అనే వాటి మీద నమ్మకం, దృఢమైన సమానత్వం కలిగిన ఈ తులారాశి వాళ్లకు ఈ వృషభ రాశి వారికి ఉన్న ఎక్కువ మందిలో గొడవలు జరిగి విడిపోయే పరిస్థితి రావటం, ఈ రాశి వాళ్ళు ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తించటం వల్ల వృషభ రాశి వాళ్ళు వ్యసనపరులు అవటం, అంటే తాగుడు వంటి వాటికి బానిస కావటం కొన్ని సందర్భాలలో జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు తప్పనిసరి అయితే ఈ జాతకాలు కలిస్తే చూసి వివాహం చేయాలి. వీలైనంత వరకు ఈ వృషభ రాశి వాళ్ళకి తులారాశి వారిని ఇచ్చి వివాహం చెయ్యకుండా ఉంటే మంచిది. వృషభ రాశి వాళ్ళు వృశ్చిక రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వీరిద్దరి మధ్య చాలా ఆకర్షణ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడతారు, ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. కానీ వృశ్చిక రాశి వారి యొక్క కోపం, ఆవేశం, తీవ్రమైన ప్రేమ కలిగిన వృశ్చిక రాశి వారు ఈ వృషభ రాశి వారిని కొన్ని సందర్భాలలో ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళ ధాటికి వృషభ రాశి వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే పర్వాలేదు అనుకుంటే మాత్రమే వివాహం చెయ్యాలి. వీలైనంత వరకు చెయ్యకుండా ఉంటే మంచిది. వృషభ రాశి వాళ్ళు ధనస్సు రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే న్యాయబద్ధమైన, ధర్మబద్ధమైన జీవితం, ఆధ్యాత్మిక భావనలు, మొండితనం, పట్టుదల కలిగిన ఈ ధనస్సు రాశి వాళ్లను ఈ వృషభ రాశి వాళ్ళు చాదస్తం కలిగిన మనుషులలాగా లెక్క వేసి తక్కువగా చూస్తారు. కనుక వీళ్ల మధ్య వివాహ బంధం నిలబడదు.
వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ పరిస్థితి వలన వృషభ రాశి వారికి ధనస్సు రాశి వారికి వివాహం చేయకుండా ఉండటమే మంచిది. వృషభ రాశి వాళ్ళకి మకర రాశి వాళ్లతో వివాహం చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సహజంగానే వివాహ సంబంధాన్ని పవిత్రంగా చూసేటటువంటి మకర రాశి వాళ్ళు ఈ వృషభ రాశి వారిని చాలా ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా ప్రేమాభిమానాలు కలిగిన వృషభ రాశి వాళ్ళు మకర రాశి వారిని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. కాబట్టి వీరి జాతకాలు కలిస్తే వివాహం చేయవచ్చు. వీళ్ళ మధ్య చక్కటి పొంతన ఏర్పడుతుంది. వీరికి పుట్టిన సంతానం కూడా మహర్జాతకులుగా గొప్ప వాళ్ళు పుట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఖచ్చితంగా కాలానుగుణంగా వాళ్ళకి దశ కలిసి వచ్చే కొద్దీ అత్యంత ఉన్నతమైన ఆర్థిక అభివృద్ధిని చూస్తారు. లక్ష్మీ కటాక్షం పొంది మంచి పదవులు, విజయాన్ని పొందుతారు. కనుక చక్కగా ఈ వృషభ రాశి వారికి మకర రాశి వారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. వృషభ రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్లతో వివాహం చేసినట్లయితే వీళ్ళిద్దరి మధ్య ఉన్న స్థిరమైన ప్రేమ బంధం వలన మంచి సంసార జీవితం, పిల్లలు, ఆరోగ్యం కలుగుతాయి. అయితే సహజ సిద్ధంగానే ఆవేశపూరితమైనటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ప్రేమ విషయంలో మంచి అభిమానం, స్థిరమైన నిర్ణయాలు కలిగి ఉంటారు. ఎటువంటి దురాలోచన లేనటువంటి కుంభరాశి వాళ్ళు ఈ వృషభ రాశి వారితో వివాహం చేసినట్లయితే వాళ్ళిద్దరి మధ్య చక్కటి వివాహ బంధం ఏర్పడుతుంది. అలాగే వీళ్ళకి ఉన్నతమైన సంతానం కలుగుతుంది. అలాగే వీళ్ళిద్దరి మధ్య వివాహం జరిపించినట్లయితే వాళ్ళ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మంచి ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన స్థానాలని పొందుతారు. జాతకాలు కలిసి వస్తే వృషభ రాశి వాళ్ళకి కుంభరాశి వారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. వృషభ రాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళతో వివాహం చేసినట్లయితే సహజంగానే మృదు స్వభావం మీనరాశి వాళ్లను చూసి వృషభ రాశి వాళ్ళు ఎంతో ముచ్చట పడిపోతారు. కారణం ఏంటంటే ప్రేమ, అభిమానం, ఆపేక్ష ఉండేటటువంటి వృషభ రాశి వాళ్ళు మీనరాశి వాళ్లతో చక్కటి గౌరవంతో రిసీవ్ చేసుకుంటారు. మీనరాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళ మీద ఉన్న ప్రేమతో వీళ్లతో చక్కగా కలిసిపోతారు. కనుక వీళ్ల మధ్య వివాహ బంధం చాలా బాగుంటుంది. కాబట్టి ఏమాత్రం జాతకాలు కలిసినా ఈ వృషభ రాశి వారికి మీనరాశి వారిని ఇచ్చి వివాహం చేయవచ్చు. ఇలా చేయటం వలన లక్ష్మీప్రదం అవుతుంది. అంటే ఇద్దరూ కూడా ఆర్థికంగా ఉన్నతమైన స్థితిని పొందుతారు. వీళ్ళు కాలానుగుణంగా మంచి ఆర్థిక అభివృద్ధిని, సమాజంలో మంచి పేరుని, ప్రతిష్టల్ని పొందుతారు. చూశారు కదండి, వృషభ రాశి వారు ఎవరిని వివాహం చేసుకోవచ్చు, ఎవరిని వివాహం చేసుకోకూడదు, ఎవరిని చేసుకుంటే లాభం, ఎవరిని చేసుకుంటే నష్టం, ఎవరిని చేసుకుంటే కష్టం, ప్రతి ఒక్కటి చూశారు కదా. కాబట్టి జాగ్రత్త. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.